ఆంధ్రప్రదేశ్లో సాధారణ ఎన్నికలకు సమయం సమీపించి చేసింది, దగ్గరకు వచ్చేసింది. ఈ క్రమంలో చాలా పగడ్బందీగా వ్యూహాలు, పగడ్బందీ పగడ్బందీగా ప్రసంగాలు, పగడ్బందీగా స్ట్రాటజీస్ ఎగ్జిక్యూట్ చేయాల్సిన టైంలో చంద్రబాబు నాయుడు గారు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో పదే పదే చేసుకుంటూ వస్తున్న తప్పులు, తానంతకు తాను వేసుకుంటున్నటువంటి సెల్ఫ్ గోల్స్, పూర్తిగా మునిగిపోయే పరిస్థితి. ఈరోజు ఒక మాట మాట్లాడి రేపు యూటర్న్లు, రేపు ఒక మాట మాట్లాడి ఎల్లుండి యూటర్న్లు. అసలు చంద్రబాబు గారి కొన్ని ప్రసంగాలు, కొన్ని మాటలు చూసి తెలుగుదేశం పార్టీ నాయకులే ముక్కున వేలేసుకుంటున్నారు. నాకు అనిపిస్తుంది ఈ మొత్తం ఎపిసోడ్లో చంద్రబాబు గారు సెల్ఫ్ గోల్ చేసుకుంటున్నారు అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీ మీడియా చంద్రబాబు గారిని పూర్తిగా బురదలో ముంచేసి కూరుకుపోయేలా చేస్తుంది. అండ్ చాలా చాలా సార్లు మీకు కాసింత సరదాగా అనిపించడం నాకేమనిపిస్తుంది అంటే, ఈ తెలుగుదేశం పార్టీ మీడియాకు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏమైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారికి కోవర్టులుగా ఏమైనా పని చేస్తున్నారా అని చెప్పి చాలాసార్లు అనిపిస్తుంది. వీళ్ళు ఏమైనా కోవర్టులుగా ఏమైనా పనిచేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా అని. ఎందుకంటే వాళ్ళేసే ఎత్తుగడలు, వాళ్ళు చంద్రబాబు గారిని సెల్ఫ్ గోల్ చేయించే విధంగా వాళ్ళ ప్రవర్తన చూస్తే వరుసగా చూడండి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు మొదట వాలంటరీ సిస్టమ్ తీసుకొని వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా ఏం రాసుకుంటూ వచ్చింది? సంచులు మోసే ఉద్యోగం ఇది ఒకట, చదువుకున్న వాళ్ళకి ఇవే ఎందుకు ఏ చేస్తారు, ఎవరు చేస్తారు, వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్లు, వాళ్ళు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం చేస్తారు, వాళ్ళు ఇంకోటి చేస్తే ఏం చేస్తారని చెప్పి వాళ్ళు రాసుకుంటూ వచ్చారు. అదే నిజమని చెప్పి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ అయితే వాలంటీర్లది వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు వాలంటీర్ల మీద చేసిన ఎవరూ మర్చిపోకూడదు. ఎప్పుడు అమ్మాయిలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నారు, ఒంటరి మహిళలు ఇళ్ళకి చొరబడి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తున్నారు అన్నాడు. దుర్మార్గమైన మాటలు వచ్చి పోయాయి. చంద్రబాబు ఏమన్నారు? సంచులు మోసే ఉద్యోగాలు అని చెప్పి తీవ్రంగా ఇన్సల్ట్ చేశారు. మేము వచ్చిన తర్వాత మీ సంగతి తేలుస్తామన్నారు. తన సొంత మనిషి నిమ్మగడ్డ రమేష్ కుమార్ని సొంత పార్టీని ఉపయోగించుకొని వాలంటీర్లు పింఛన్ అందించకుండా చేశారు. దీని మొత్తానికి తెలుగుదేశం పార్టీ మీడియా కథనాలు, వార్తలే. చివరికి వాలంటీర్లు లేకపోతే ఎంత దారుణమైన పరిస్థితి వచ్చిందో. అవ్వలు తాతలు సంస్కృతం కాదు అన్ని భాషల్లో బూతుల పంచాంగాలు బయటకు తీసేసరికి దాన్ని ఎట్లా కవర్ చేయాలో చేసుకోవాలో తెలియక చంద్రబాబు పడుతున్న పాటలు చూసి జనం నవ్వుకున్నారు. మామూలుగా నవ్వుకోలేదు. ఇది ఒకటేనా? సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమ పథకాలతో రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా కథనాలు, వార్తలు ప్రసారం చేస్తే రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది. అబ్బో వెనిజులా గురించి కానీ పెద్ద పెద్ద కథనాలు, ఎడిటోరియల్స్ రాశారు వీళ్ళు. పాకిస్తాన్ అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది, రకరకాలుగా చేసుకుంటూ వస్తే అది నిజమని చెప్పిన చంద్రబాబు హాయ్ సంక్షేమ పథకాలు ఇచ్చి సోమర్లను చేస్తున్నాడు.
సోమవారం చేస్తున్నాడు, మొత్తం అంతా రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, దారుణాలు జరిగిపోతున్నాయని చెప్పి ఏమేమో ఏమేమో మాట్లాడుకుంటూ వచ్చారు. చివరికి ఎన్నికలు వచ్చేసరికి ఏ జగన్ ఇచ్చిన పథకాలు తీసేయను, ఆయన ఇచ్చిన వాటికన్నా ఎక్కువ ఇస్తాను అని చెప్పాడు. ఎక్కడ మొదలయ్యారు, ఎక్కడికి వచ్చి ఆగారు? ఎవరు కారణం అంటే టీడీపీ మీడియా, ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు. ఇవేనా? ఇట్లాంటివి మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. కొందరికి సామాన్యులకు జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు ఇచ్చినప్పుడు టీడీపీ మీడియా ఏం చేసుకుంటూ వచ్చింది? ఏ వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళ ఇంట్లో పని మనుషులకి ఇచ్చింది, అదే మన చేతి కింద పడి ఉంటారని ఇచ్చింది, మన కాళ్ళ కింద పడి ఉంటారని ఇచ్చింది అని చెప్పి రకరకాలు రాసుకుంటూ వచ్చారు. అవే నమ్మిన చంద్రబాబు ఏ వాడికి ఎవరికైనా టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారట, టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ అంట. ఏ నిన్న శబాష్ అయ్యా జగన్, టిప్పర్ డ్రైవర్లకి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నావు అని చెప్పి అన్నాడు. ఏమైంది? బూమరాంగ్ అయింది. దిష్టిబొమ్మ దహనం పెట్టారు. మీరు ఓట్లు అడిగేకి వస్తే మా సంగతి చూపెడతామన్నారు. చంద్రబాబు ఒక్కసారిగా డిఫెన్స్లో పడ్డారు. జగన్ చెప్పిన పేదవాళ్లకు పెత్తందారులకు మధ్య యుద్ధం అంటే ఇదేనని చెప్పి జనంలోకి వెళ్ళిపోయింది. దాన్ని ఎట్లా సరిదిద్దుకోలేదు లేక జుట్టు పిక్కుంటూ ఉన్నాడు, జుట్టు పిక్కుంటూ ఉన్నాడు. ఇవేనా రాష్ట్రం గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారిపోయిందని, కిరాణా షాపులు అమ్ముతున్నారని, బంకులల్లో అమ్ముతున్నారని, టీ స్టాళ్ళు అమ్ముతున్నారని చెత్త చెత్త కథనాలన్నీ రాసుకుంటూ వచ్చాయి తెలుగుదేశం పార్టీ పత్రికలు. నిజమని చెప్పిన చంద్రబాబు ఏం చేశాడు? ఈ రావులపాలెంలో కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారా అన్నాడు. ఆ కిరాయి షాపుల్లో గంజాయి అమ్మడం ఏంది? వాళ్ళకు పిచ్చిలేసింది. బందుకు పిలిపించారు, చంద్రబాబు దిశబొమ్మ దహనం చేశారు. నువ్వు రా నీ సంగతి తేలుస్తామని చెప్పి చెబుతున్నారు. మామూలు బొమ్మరంగా అవ్వలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా వేస్తారు. చంద్రబాబును నిట్ట నిలువుగా ముంచేశారు వీళ్ళు. మరి ఇవన్నీ చూస్తే మనకు అర్థం కాదు. తెలుగుదేశం పార్టీ మీడియా అధిపతులు సరే ఎటు మరి చంద్రబాబు అధికారంలోకి రాడని చెప్పి వాళ్ళుగానే మనం నమ్ముతున్నారేమో నాకైతే తెలియదు. కానీ లోపల మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కంప్లీట్గా కోవర్టులుగా పనిచేస్తున్నారని చాలా చాలా క్లియర్ కట్గా అయితే అనిపిస్తుంది. ఎంత కోవర్టులుగా పనిచేయకపోతే చంద్రబాబు ఇలా బురదలు ఇరికిచ్చేస్తారా? ఇటువంటి తప్పులు ఎవరన్నా చేస్తారా ఎన్నికల ముందు? అంత రాజకీయ అనుభవం ఉందే ఇటువంటి వాళ్ళ ఇటు ఇటువంటి ఇటువంటి వాళ్ళ మాటలు నమ్మి ఇటువంటి కమెంట్ చేసి నమ్మే మనిషి ఎవరైనా ఉంటారా ఇంత దారుణంగా? మరి ముంచుతున్నది ఎవరు? ఆ ముంచుతున్నది ఎవరు? మరి కావాలని ముంచుతున్నారంటే జగన్ను వ్యతిరేకించే ముసుగులు ఖచ్చితంగా కోవట్టులుగా పనిచేస్తున్నారు. అబ్బా, ఖచ్చితంగా కోవట్టులుగా పనిచేస్తున్నారు. కారణం లేకుండా అధికారుల మీద ఈ స్థాయిలో దాడి చేపిస్తారా? ఎస్పీల మీద, డీజీపీల మీద, సిఎస్ల మీద. నీ పాసుగుల పురంధరేశ్వరితోటి ఏ అధికారిని మార్చాలో, ఆ ప్లేస్లో ఏ అధికారిని తీసుకురావాలో కూడా లేఖ రాయిస్తారా?
ఎంత దారుణం ఉంటుంది. వ్యవస్థలు అంటే మా జేబులో అని చెప్పి ఇలా బహిరంగంగా చెప్తారా మా జేబులో ఉన్నాయని? వ్యవస్థలైనా అనుకోవా, అరే ప్రజల ముందు మనమల్ని వీళ్ళు ఎంత ఎర్రిపప్పలు చేస్తున్నారని? ఐఏఎస్ ఐపీఎస్లతో చంద్రబాబుకు గొడవ పెడుతున్నది ఎవరు? అసలు ఏబి వెంకటే ఏబి వెంకటేశ్వరరావును డీసీపీ అనే చర్చ తీసుకొని వచ్చేది కొందరు. అసలు ఎంత దారుణం అంటే ఒక్కటంటే ఒక్కటి కూడా టీడీపీ క్యాంపు నుండి, చంద్రబాబు నాయుడు నుండి ఒక్కటంటే ఒక్కటి కూడా అబ్బా ఏం స్ట్రాటజీరా అనేది రాలేదు అంటే ఇంకా మనం ఏం మాట్లాడుకుంటాం? మాట్లాడుకోవడానికి మనకి ఏముంది ఇంకా? మొత్తం మీద అయితే ఒకటైతే ఫ్యాక్ట్ అబ్బా, చంద్రబాబు గారు ఎన్నికలకు కనీసం ముప్పై ముప్పై ఐదు రోజుల ముందే హ్యాండ్స్ అప్ అంటే చేతులు పైకి లేపేసినట్లే అనిపిస్తూ ఉంది. పైపెచ్చు జనసేనతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ ఓట్ల ట్రాన్స్ఫర్ జరగాలి అంటే జనసేనలో జెన్యున్గా పార్టీ టికెట్లు ఇచ్చిన వాళ్ళకైనా ఎమ్మెల్యేలుగా బరిలోకి దించితే బాగుంటుంది అనే ఆలోచన కూడా చేయలేకపోయారు. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళని తీసుకొని జనసేన టికెట్లు, వైసీపీలో ఉన్న వాళ్ళని తీసుకొని జనసేన టికెట్లు ఇచ్చారు అంటే ఎంత దారుణమైన అభిప్రాయం జనసేనలో కలిగే విధంగా వీళ్ళు చేశారు. జనసేన టీడీపీ బీజేపీ పొత్తు అసలు మామూలు అటర్ ఫ్లాప్, మామూలు అటర్ ఫ్లాప్ కాదు అది. మరి ఇవన్నీ దారుణాలు జరగడానికి కూడా టీడీపీ మీడియానే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి కారణం. మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కోవటలుగా పనిచేస్తున్నారా, బయట మాత్రం వ్యతిరేకిస్తున్నారా అంటే అవునని అనాల్సి వస్తుందేమో.